నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో చింతమనేని ప్రభాకర్ పేరు తెలియని వారుండరు. అందున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఆయన వివాదాస్పద నేత. ప్రభాకర్ దూకుడు రాజకీయాలకు పెట్టింది పేరు. ఆయన దూకుడుగా రాజకీయం చేసిన మాట ఇస్తే వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదంటారు. ఈ దూకుడు మనస్తత్వమే ప్రభాకర్ను ఎంతో మందికి దగ్గర చేసింది, ఎంతో మందికి హీరోని చేసింది, అలాగే కొందరికి దూరం చేసింది. ఆయనను రాజకీయాల్లో తిరుగులేని మాస్ లీడర్ని చేసింది. దుగ్గిరాల ఎంపీటీసీగా కెరియర్ ప్రారంభించి పెదవేగి ఎంపీపీగా, ఆ తర్వాత TDP నుంచి రెండుసార్లు దెందులూరు ఎమ్మెల్యేగా గెలిచే వరకు తీసుకెళ్లింది. తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రభాకర్కు విప్ పదవి కూడా ఇచ్చారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని ఓ రేంజ్లో అభివృద్ధి చేసిన ప్రభాకర్ అంతే రేంజ్లో వివాదాల్లో చిక్కుకున్నారు. ఎంఆర్ఓ వనజాక్షి వ్యవహారంతో చింతమనేని పైన బాగా వ్యతిరేకత ఎక్కువైంది. దీన్ని అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ బాగా వాడుకుంది. ఈ క్రమంలోనే గత ఎన్నికల్లో చింతమనేని ఖచ్చితంగా గెలిచి హ్యాట్రిక్ కొడతారనుకుంటున్న టైంలో వైసీపీ నుంచి పోటీ చేసిన కొఠారు అబ్బాయి చౌదరి చేతిలో చింతమనేనికి భంగపాటు తప్పలేదు. తనపై ఉన్న కేసులు, క్యాడర్ కోసం తాను పోరాటం చేసినవి అన్నీ తన వ్యక్తిగతం కోసం చేసినవి కాదంటున్నారు చింతమనేని ప్రభాకర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి చింతమనేని అబ్బయ్య చౌదరి తలపడ్డారు. ఈసారి తనదే విజయం అని అబ్బయ్య చౌదరి ధీమా వ్యక్తం చేశారు. చింతమనేని గత ఎన్నికల్లో ఓటమికి అబ్బాయి చౌదరిని ఓడించి రెవెంజ్ తీర్చుకున్నారు. గత ఎన్నికల్లో గెలిచిన అబ్బాయి చౌదరికి ఈసారి ప్రభుత్వ వ్యతిరేకత శాపంగా మారింది. నియోజకవర్గంలో చింతమనేని పట్ల చాలా సానుభూతి, జనసేన అధినేత pawan kalyan ప్రచారం కలిసి వచ్చింది. చింతమనేనిని కేసులో ఇరికించడంతో ఆయన అభిమానులతో పాటు గత ఎన్నికల్లో అబ్బయ్య చౌదరి వెంట తిరిగిన వారు కూడా ఇప్పుడు చింతమనేనికి సహకరించారు. అబ్బయ్య చౌదరి వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేసినా ఆయన అనుచరులుగా చెప్పుకునేవారు నియోజకవర్గంలో TDP నేతలు, కార్యకర్తలతో పాటు తమకు ఎదురు చెప్పిన సాధారణ జనాలపైన జులం ప్రదర్శించడంతో ఆ వ్యతిరేకత ఆయన్ని ఓడించిందంటున్నారు. వైసీపీ అభ్యర్థి అబ్బయ్య చౌదరి కూటమి సునామీలో కొట్టుకుపోయారు. చింతమనేనికి మొత్తం ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఎనభై ఏడు ఓట్లు సాధించగా ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఆరు ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. ఇక ప్రత్యర్థి వైసీపీ పార్టీ నుంచి బరిలో ఉన్న కొఠారు అబ్బాయి చౌదరికి ఎనభై ఒక్క వేల ఇరవై ఒక్క ఓట్లు మాత్రమే వచ్చాయి. chandrababu చింతమనేనికి గత ప్రభుత్వంలోనే విప్ పదవి ఇచ్చారు. ఈసారి మంచి పదవి ఇస్తాననడంతో అది ఏ పదవి అన్నది కూడా సస్పెన్స్గా ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సీనియర్ నేతగా ఉండడమే కాకుండా పార్టీని కనిపెట్టుకుని TDP జెండాని విడవకుండా మోయడంతోనే చింతమనేని పైన chandrababu కు అంతటి అభిమానమని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. మరోవైపు వైసీపీ హయాంలో జరిగిన ట్రాక్టర్ల కుంభకోణం, ఇతర సంక్షేమ పథకాల్లో అవకతవకలపైన చింతమనేని ఫోకస్ పెట్టారని అంటున్నారు. అధికారుల సహకారంతో అబ్బాయి చౌదరి అవినీతిని వెలికి తీసే పనిలో నిమగ్నమయ్యారు చింతమనేని. గతంలోలా కాకుండా ఎంతో పగడ్బందీగా ఆయన ప్లాన్ అమలు చేస్తున్నారు. కూటమి విజయంతో అబ్బాయి చౌదరితో పాటు ఆయన వెంట తిరిగిన కీలక నేతలు కూడా కనిపించకుండా పోయారని చెప్తున్నారు. వివాదాలకు దూరంగా చింతమనేని దెందులూరు నియోజకవర్గంలో నయా రాజకీయం చేస్తుండడం ఆసక్తిని రేకెత్తిస్తోంది. రాబోయే రోజుల్లో చింతమనేని సేవలను cm chandrababu ఎలా ఉపయోగించుకుంటారో చూడాలి మరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.